కదా! యాక్చువల్‌గా ఇదిగో చూడండి. ఇది లాంగ్ హ్యాండ్‌కి opposite short hand. So, already English based అని చెప్పాను కదా! ఇంగ్లీష్ లాంగ్ హ్యాండ్ అయితే ఇది షార్ట్ హ్యాండ్. ఇది ఒక టెక్నికల్ క్వాలిఫికేషన్ అండి. ఎందుకంటే హ్మ్, ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఈ టెక్నికల్ క్వాలిఫికేషన్స్ స్టెనోగ్రఫీ, స్టెనోగ్రఫీ అంటే షార్ట్ హ్యాండ్ నేర్చుకున్న వాళ్ళని both including short hand and type వాళ్ళని స్టెనోగ్రాఫర్స్ అనేవారు. పోస్ట్ కూడా స్టెనోగ్రాఫర్ అనే పోస్ట్ ఉండేది. నేను ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఈ స్టెనోగ్రఫీ అన్న టెక్నికల్ క్వాలిఫికేషన్ తోటి నేను జాబ్‌లో జాయిన్ అయ్యానండి. అంటే ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నేను నేర్చుకున్నాను ఇది. సో, ఇప్పటికీ నేను మర్చిపోలేదు. ఇప్పుడంటే అసలు డిక్టేషన్ ఇచ్చే మేనేజర్‌లే కరువయ్యారండి. ఆహ్, అసలు డిక్టేషన్ అన్నది ఒకప్పుడు వక్తలు వాళ్ళు మాట్లాడుతుంటే హ్మ్, పేజీలు పేజీలు అట్లాగా నింపవలసొచ్చేది షార్ట్ హ్యాండ్ తోటి. ఎందుకంటే అప్పట్లో ఈ రికార్డర్‌లు, సెల్ ఫోన్‌లు ఏమీ లేవండి. సో, కేవలం వాళ్ళు చెప్పేది మనం మళ్ళీ తర్జుమా చేసి మనం రికార్డ్ చేసుకోవాలి అంటే కేవలం షార్ట్ హ్యాండ్ ఒకటేనండి. సో, ఈ షార్ట్ హ్యాండ్‌లో రాసిందంతా మళ్ళీ ఇంగ్లీష్‌లోకి మార్చి దాన్ని టైప్ చేయవలసొచ్చేది. అప్పట్లో టైప్ రైటర్‌లు, కంప్యూటర్ లేవు, ల్యాప్‌టాప్‌లు లేవు. ఫార్టీ ఇయర్స్ అయినా గానీ నేను మర్చిపోలేదండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఏదైనా రాసుకున్నా గానీ నేను లాంగ్ హ్యాండ్ అంటే ఇంగ్లీష్ వాడనండి. షార్ట్ హ్యాండ్‌లోనే రాసుకుంటాను. నాలుగు ముక్కలు రాసుకున్నా షార్ట్ హ్యాండ్‌లోనే రాసుకుంటాను. ఈ షార్ట్ హ్యాండ్ చాలా కష్టం అంటే కష్టం. సులువంటే సులువు. ఎలాగంటారా? దాని మీద బుర్ర పెట్టి కాన్సంట్రేట్ చేసి నేర్చుకుంటే మటుకు ఈజీ అండి. లేదా నేర్చుకుంటారు. ఒక నెల వెళ్తారు క్లాస్‌కి, రెండు నెలలు వెళ్తారు. ఇంక మూడో నెలలో వాళ్ళకి పిచ్చెక్కిపోద్ది. జుట్టు పీకేసుకుంటారు. పీకేసుకొని వదిలేస్తారు. ఆ! లోయర్ ఎగ్జామ్ కడదాం అనుకుంటారు. కానీ లోయర్ కాదు కదా! కనీసం ఒక దాంట్లో ఒక స్టేజ్ వరకు కూడా వెళ్ళలేరు. నేనైతే నాకు ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకి ఇది నేర్పుదామని ట్రై చేశానండి. పెద్దవాడు కొన్ని నే కొన్ని రోజులు నేర్చుకుని నా వల్ల కాదనేసాడు. చిన్నవాడు అదే అన్నాడు. సో, ఇది నేర్చుకోవడం కూడా ఒక అదృష్టంగానే భావిస్తాను నేను. అసలు ఈ వీడియో నేను ఎందుకు చేద్దాం అనుకున్నానంటే, నా కొలీగ్స్ ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మీకు వినిపిస్తాను.
Hi, this is Vijaya. Stenography means shorthand. I never hear about shorthand.
మా మేడం చెప్పేంత వరకు షార్ట్ హ్యాండ్ అంటే నాకు తెలీదు.
సో, విజయ, సూర్య మాటల్లో విన్నారు కదా మీరు. సో, నాకు అనిపించింది, నేను ఇలాగ షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నాను, టైప్ రైటింగ్ ఆ క్వాలిఫికేషన్‌తో నేను జాయిన్ అయ్యాను అంటే వాళ్ళిద్దరూ అసలు ఒకసారి నోళ్ళు వెళ్ళబెట్టారు. అంటే ఏంటి మేడం, మేము ఇప్పటివరకు వినలేదండి ఇలాంటిది అన్నారు. సో, then I realised, అయ్యో! ఈ అసలు ఇది మూల పడిపోతుందేమో, ఎందుకంటే ఇప్పుడు నేర్పించే మాస్టర్లు లేరు, ఇన్‌స్టిట్యూట్లు లేవు, అసలు ఇది నేర్చుకున్నా కానీ వేస్ట్, ఇప్పుడు జాబులు లేవు, సరైన జాబులు. సో, ఇలాంటి అద్భుతమైన ఒక Language ఇలా మరుగున పడిపోతుంది అంటే చాలా బాధగా ఉందండి. వాళ్ళిద్దరూ కూడా ఏదో మాటల్లో, మేడం మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్నాళ్ళు అయింది జాయిన్ అయ్యి, మీరు జాయిన్ అయినప్పుడు ఏంటి పరిస్థితి అంటే, అసలు అప్పట్లో కంప్యూటర్లే లేవు అసలు. కేవలం నా qualification technical qualification short hand higher, type writing higher, ఈ రెండు కంబైన్డ్ అండి. ఇప్పుడు షార్ట్ హ్యాండ్ నేర్చేసుకొని టైప్ రైటింగ్ నేర్చుకోకపోతే అది వేస్ట్. అలా అని టైప్ రైటింగ్ ఒకటి నేర్చుకోవచ్చు. ఎవరైతే షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నారో వాళ్ళకి కంపల్సరీ టైప్ రైటింగ్ రావాలి. ఎందుకంటే డిక్టేషన్ తీసుకుంటున్నప్పుడు one twenty words per minute అండి, అంత స్పీడ్లో చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు మాస్టర్. సో అది రాయాలి. షార్ట్ హ్యాండ్లో రాసేసుకొని తర్వాత టైం ఇచ్చేవారు. ఆ టైంలో దాన్ని లాంగ్ హ్యాండ్ అంటే I mean ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి, చేసింది టైప్ చేసి ఇవ్వాలి. సో అదండి. సో షార్ట్ హ్యాండ్ వచ్చిన వాళ్ళకి type writing compulsory.
For example miscellaneous అన్న వర్డ్ చూడండి, ఇంగ్లీష్ లాంగ్ హ్యాండ్లో ఎంత ఉంది, షార్ట్ హ్యాండ్లో ఎంత ఉందో. ఈ బుక్ ఏ సంవత్సరంలోదో చూశారు కదా, నాకెక్కడో పాత పుస్తకాల్లో వెతికానండి, రెండు వేల పదిహేడులో బుక్ దొరికింది. ఏదో ఒక డిక్టేషన్ అండి, అప్పట్లో ఏడేళ్ల క్రితం మా బాస్ ఇచ్చిన డిక్టేషను.
నేను రాసిన బుక్ చూశారు కదా, అదొక specially made for short hand writers. So అదొక స్పెషల్ బుక్ అండి. ఎందుకంటే మామూలు సాదా సీదా బుక్ మీద రాసేయడం అవ్వదండి. ఎందుకంటే ప్రతీది కూడా అది ఒక బ్రాడ్ రూల్ బుక్ అండి. అది ప్రతి కన్సనెంట్ కానీ ఏదైనా ఒక వర్డ్ రాయాలి అంటే దానికి రూల్స్ మీకు తెలుసు కదండి. బ్రాడ్ రూల్స్ అంటే కొంచెం వెడల్పుగా ఉంటాయి. Above the line, on the line, through the line, below the line. So ఇన్ని రకాలుగా రాయాలండి. ఒకే ఒక్క వర్డ్ మనం రాసామంటే లైన్కి అబవ్ రాస్తే ఒకటవుతుంది, లైన్ మీద రాస్తే ఒకటవుద్ది, లైన్ గుండా రాస్తే ఒకటవుద్ది, లైన్ కింద రాస్తే ఒక వర్డ్ అవుద్ది. సో ఇన్ని రకాలుగా ఉంటుంది. అందుకనే ఆ బుక్ కూడా నేను మీకు చూపించాలనే పాత బుక్ని ఎతికి రెండు వేల పదిహేడులో బుక్ అండి అది. సో మీకు చూపిద్దామని నేను దాన్ని వీడియో తీశాను.
ఇక్కడ చూడండి, మూడు మూడు రకాలైన words, above the line, on the line, through the line.
ఇప్పుడు ఏమవుతుందంటే రాను రాను ఈ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఎందుకు పనికి రాకుండా పోయిందండి. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్స్లో అసలు స్టెనోగ్రాఫర్సే లేరు. స్టెనోగ్రాఫర్స్ ఉండాలి అంటే ముందు వాళ్ళకి డిక్టేషన్ ఇచ్చే పండితులు ఉండాలి. ఇప్పుడు ఎవరు ఇస్తున్నారండి డిక్టేషన్లు? కేవలం గవర్నమెంట్ సెక్టార్లో కొన్ని చోట్ల కోర్టులు, సెక్రటేరియట్లు ఇలాంటి కొన్ని చోట్ల ఉన్నాయి పోస్టులు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాద్దామన్నా కానీ అసలు చెప్పే మాస్టర్లు కరువయ్యారు. ఎందుకంటే రాను రాను అసలు ఈ విద్య మూలపడిపోతుందేమో అని నాకు అనిపించింది. ఈ సందర్భంగా నేను నాకు షార్ట్ హ్యాండ్ నేర్పిన గురువు గారిని ఒకసారి తలుచుకుంటానండి. ఎందుకంటే ఆయన ఎక్కడున్నారో, ఏ లోకంలో ఉన్నా ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని ఆ దేవుని ప్రార్థిస్తాను. ఎందుకంటే నాకు జీవనోపాధి కల్పించింది ఈ విద్యేనండి. ఈ విద్యతోనే నేను జాబ్లో జాయిన్ అయ్యాను. నలభై ఏళ్ల క్రితం నేను ఇదే ఈ క్వాలిఫికేషన్తోనే నేను ఆఫీస్లో జాయిన్ అయ్యానండి. ఇంకా రాను రాను నా నన్ను నేను అప్డేట్ చేసుకుంటూ టైప్ రైటింగ్ పోయింది, షార్ట్ హ్యాండ్ పోయింది, కంప్యూటర్ యుగం వచ్చింది. కంప్యూటర్స్ వచ్చినప్పుడు కొత్తలో అసలు ఆ డబ్బా చూస్తే భయం వేసేది, మేము చెయ్యగలమా అని. అటువంటిది ఈరోజు కంప్యూటరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఏంటి, ఎంఎస్ ఎక్సెల్ ఏంటి, ఎస్ఏపి, సో అంతవరకు కూడా డెవలప్ చేసుకుంటూ మమ్మల్ని మేము అప్డేట్ చేసుకుంటూ ఉద్యోగంలో కంటిన్యూ అవుతున్నాం. సో అది కాదు ప్రాబ్లం, కానీ ఈ విద్య మరుగున పడిపోతుంది అన్న ఒక బాధ ఉంది. సో నాకు ఈ విద్య నేర్పిన గురువు గారిని మటుకు నేను మర్చిపోలేనండి. ఆయన పేరు రాజా మాస్టర్. నేను వొకేషనల్ కోర్స్ చదివా ఇంటర్లో. సో అంటే నాకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోను సెకండ్ ఇయర్లోనే షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్లు కంప్లీట్ అయిపోయాయి. సో ఆ మాస్టారు నిజంగాను ఈ షార్ట్ హ్యాండ్లో కన్సోనెంట్స్ వొవెల్స్ అన్న దగ్గర నుంచి మొదలవుతాయండి. ఇది ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంగ్లీష్ అనే చెప్పాను కదా నేను. సో అది ఒక్కొక్క కన్సోనెంట్ ఇరవై సార్లు యాభై సార్లు హోంవర్క్ ఇచ్చేవారు. ఇంటి దగ్గర రాసుకుని వచ్చేసి ఇరవై సార్లకి బాగానే గుర్తుపెట్టుకున్నాం అనుకోండి ఓకే, లేదంటే మన్నాడు వంద సార్లు రాయమని హోంవర్క్ ఇచ్చేవారు. సో అంతలాగా కృషి చేస్తేనే కానీ ఈ విద్య రాదండి. సో నేను అప్పటికప్పుడు అప్పుడప్పుడు అనుకుంటాను ఈ మర్చిపోతామేమో కొన్నాళ్ళకి అనిపిస్తుంది. కానీ స్పీడ్ అంటే తగ్గిపోయింది. కానీ నన్ను నేను నిన్న టెస్ట్ చేసుకున్నానండి, నేను రాయగలుగుతున్నానా లేదా అని. రాయగలుగుతున్నాను. నా కొలీగ్ని చిన్న డిక్టేషన్ ఇమ్మంటే ఇచ్చాడు. సో నేను బాగానే రాశాను, మళ్ళీ దాన్ని ట్రాన్స్లేట్ చేశాను. So I'm happy. కానీ ఈ విద్య మరుగున పడుతుందన్న ఒక చిన్న బాధ మటుకు ఉందండి. సో చివరగా నేను చెప్పాల్సింది ఏంటంటే, సో మీ అందరికీ కూడా దీని గురించి తెలుసా, అవగాహన ఉందా, అసలు ఇలాంటి విద్య మరుగున పడుతుంది అంటే మీ అందరూ ఎలా భావిస్తున్నారు? ఎందుకంటే కొన్ని రోజులకి అసలు ఇంకా చెప్పే మాస్టర్లు ఉండరు, నేర్చుకునే వాళ్ళు ఉండరు, ఉద్యోగాలు ఉండవు. అసలు ఈ భాష గురించి అసలు మనం ఎక్కడో చుక్కల్లో చూడొచ్చండి. అలాంటిది ఒకటి ఉందా అని ఇప్పుడే అడిగారు నన్ను. ఇంకా రేపొద్దున్న మా పిల్లలు పిల్లలు వాళ్ళ పిల్లలకి అసలు ఇది ఏం తెలుస్తుందండి?
ఇవి చూసారండి టేప్ రికార్డర్ క్యాసెట్స్ అప్పట్లో అవి. సారు ఇన్స్టిట్యూట్లో ప్రాక్టీస్ సరిపోతే ఇంటి దగ్గర చేయండి అని చెప్పి ఇందులో ఆయన స్పీచ్ రికార్డ్ చేసి ఇచ్చేవారు ఇంటికి మాకు.
సో ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుందండి. సో ఈ వీడియో మీద, అసలు ఈ షార్ట్ హ్యాండ్ మీద మీ అభిప్రాయం ఏంటో మీ విలువైన కమెంట్స్ కమెంట్ సెక్షన్లో ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.